జాయింకైనావా?
Good morning Anil.
రోజు ఈడ స్కూల్కి వచ్చి జాగింగ్ చేస్తారు కదా, ఇక్కడికి వస్తే ఏం యాదకి వస్తాయి నీకు? ఒక రెండు ముచ్చట్లలో చెప్పు.
ఇక్కడికి వస్తే ఇక్కడ చదువుకున్న జ్ఞాపకాలు, దోస్తులు, టీచర్లు, ఇక్కడ School జ్ఞాపకాలు అనేవి చెప్పుకుంటాడు. ఎవరికైనా School Life best Life ఉంటుంది. ఆ మెమరీస్ మర్చిపోరాదు. టెన్త్ అయిపోయి ఇప్పటికి నైన్ ఇయర్స్ అయినా కూడా ఇంకా మళ్ళీ స్కూల్లో ఏమన్నా అవకాశం ఉంటే మళ్ళీ చదువుకోవాలనిపిస్తుంది. అంత మంచి వాతావరణం ఉంటుంది ఇక్కడ.
ఉమ్, ఏం చేస్తున్నావు ఎడ్యుకేషన్ అది?
ఎం లెవెన్ అయిపోయింది, ఇక పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది ఉస్మానియా యూనివర్సిటీలో.
ఉమ్, ఉమ్,
ఇక ఏ యూనివర్సిటీలో అయినా కానీ ఎప్పటికైనా School Memories అనేవి School మెమరీసే, మర్చిపోలేము.
ఉమ్,
ఇంకా రోజు ఇక డైలీ రన్నింగ్కు మార్నింగ్ రన్నింగ్కి వస్తున్నాం, ఈవినింగ్ అక్కడ గేమ్స్ ఆడుతున్నాం అందరం.
ఉమ్.
ఇక్కడికి వచ్చినప్పుడల్లా అన్నీ గుర్తొస్తాయి.
ఏమంటే ఇక బాల్య జ్ఞాపకాలు ఎక్కువ గుర్తొస్తాయి. ఎందుకంటే నేను ఎంతో మిస్ అయినా. అప్పుడు కూడా నేను అంటే సైలెంట్గా ఉండడం అదే నా ప నాకు ఉండడే సైలెంట్గా ఉండడం. ఏం అంటే ఇక మర్చిపోలేకపోతున్నా వాళ్ళని అందరినీ, బాల్య స్నేహితుల్ని కానీ నాతో స్పెండ్ చేసిన ఆ సమయం, గడిచిన సమయాన్ని నేను ఏం తీసుకురాలేను యాక్చువల్లీ. వాళ్ళతో గడిపిన జ్ఞాపకాలు తప్ప నా దగ్గర ఏం లేవు ఇక. కానీ నా దోస్తులకు నేను ఒకటి చెప్పగలుగుతున్నా, ఎక్కడున్నా వాళ్ళు హ్యాపీగా ఉండాలి, ఊరిని మర్చిపోవద్దు, కన్నా తల్లిదండ్రులను మర్చిపోవద్దు, అంతే ఇక. ఇక ఒకసారి అయితే ఫోన్ చేయండి అందరూ. ఎక్కడో దేశాలలో ఉంటారు, అక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారు. వాట్సాప్లో మాత్రం చాటింగ్ మాత్రం గ్రూపులలో మెసేజ్ అంతే. కనీసం ఫోన్ చేసి మాట్లాడేంత టైం లేదు వాళ్ళకి. ఒకసారి ఎయ్యర్రా భయ్ అంతే సరిపోతుంది.
బడి అంటే ఏం గుర్తుకొస్తుంది Anil? నాది టూ థౌజండ్ సెవెన్ బ్యాచ్. ఇప్పుడు School అయిపోయి పదమూడు ఏళ్ళు అవుతుంది. ఈ మధ్యకాలంలో ఎక్కడెక్కడికో పోయినాం, ఎక్కడెక్కడనో ఇక ఉద్యోగాల వేటలో అయిపోయినాం. కానీ ఈ బడి గుర్తు, బడి దగ్గరికి వస్తే నాకు గడిచిపోయిన బాల్యం, మర్చిపోతున్న జ్ఞాపకాలు మళ్ళీ గుర్తు చేసుకున్నట్టు అనిపిస్తుంది. మమ్మల్ని కొట్టిన సార్లు, తిట్టిన మేడాలు, తీసుకున్న పనిష్మెంట్లు, వాళ్ళు పొగిడిన రోజులు, స్టేజ్ స్టేజ్ ఎక్కి పొందిన బహుమతులు అన్నీ గుర్తుకొస్తాయి. ఇక వాళ్ళు ఇచ్చిన ఇక చిన్న చిన్నప్పుడు క్లాస్లో చేసిన చిలిపి చేష్టలు, కొట్టుకున్న రోజులు, ఎవరినైనా ఇంప్రెస్ చేయడానికి మనం చేసిన పనులు అన్నీ గుర్తుకొస్తాయి.
సార్లు అంటే ఎవరు గుర్తొస్తారన్న ఫస్ట్ మెయిన్ అంటే?
సార్లు అంటే ఇక అప్పుడు <laughs> మన ఈ School రూపురేఖల్ని మార్చారు ఇద్దరు సార్లు నాకు తెలిసి, ప్రసాద్ సార్, భూమేష్ సారు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ స్కూల్లో అంత రెవల్యూషన్ తీసుకురావడం అంత సింపుల్ కాదు. ఆ రోజుల్లో వాళ్ళు టై అని, బెల్ట్ అని, డిసిప్లిన్గా యూనిఫామ్ అని, షూ అని, ఇక్కడ చాలామంది పేదలు ఉండే, ఆ పేదల నుంచి కూడా వాళ్ళు రాబట్టగలిగారు. ఎంతో మంచిగా అనిపించేది. కటింగ్ కాడ నుంచి ప్రతి ఒక్కటి డిసిప్లిన్గా టైం టు టైం అన్నీ తీసుకున్నారు వాళ్ళే. ఆ డిసిప్లిన్తోనే ఇవాళ ఈ స్థాయికి వచ్చారని నేను అనుకుంటున్నాను చాలామంది.
ఇంకా అన్న ఈ School చూస్తే ఇంకేం యాదకొస్తాయి?
School చూస్తే అన్నీ గుర్తుకొస్తాయి. మా జాబ్ పర్పస్లో పెరిగిన ఒత్తిళ్ళు, ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం నుంచి మా పోలీస్ డిపార్ట్మెంట్లో వస్తున్న ఒత్తిళ్ళు, ముఖ్యంగా ఇక్కడ వస్తే మర్చిపోయి ఎంతో ప్రశాంతత దొరికినట్టు అనిపిస్తుంది. అన్నీ ఇక్కడ ఇప్పుడు నేను ఆరు నెలల నుంచి వస్తున్నా, నాతో పాటు పిల్లలు, అంటే నాకు వాళ్ళకు ఒక పదిహేనుల గ్యాప్ ఉంటుంది. అయినా వాళ్ళతో కలిసిపోతే నా వయసును, నా పరిమితుల్ని అన్నీ మర్చిపోయి పొద్దున్నే వాళ్ళతో వాకింగ్ చేయడం, సాయంత్రం అయితే నా నా డ్యూటీ అయిపోయినాక వచ్చి వాలీబాల్ ఆడడం, Cricket ఆడడం, ఆ వయసును తగ్గించుకున్నట్టు అనిపిస్తుంది వాళ్ళతో ఉంటే.
ఏ బ్యాచ్ అన్న మీది? టూ థౌజండ్ సెవెనా?
మాది టూ థౌజండ్ సెవెన్. అప్పుడు ఇక రాజన్న చేసింది కూడా చాలా ఉంది అప్పుడు. My gift ఇప్పుడు అనిపిస్తుంది నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత, ఉద్యోగం వచ్చినాక ఇట్లా ఎఫర్ట్ పెట్టడం ఎంత కష్టమో అప్పుడు రాజన్న పడ్డ కష్టాలు కూడా ఒక్కొక్కసారి గుర్తుకొస్తాయి. అప్పుడు ఆయన ఇచ్చిన ప్రోత్సాహం ఇవాళ మేము ఇక్కడ ఉన్నామంటే. ఆ my gift స్వచ్ఛంద సంస్థతోని కవితా పోటీలు, వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలు చాలా రకాలుగా ప్రోత్సహించిండు. ఆ ప్రోత్సాహం ఇప్పటికీ ఇస్తున్న అన్న కానీ ఇక తర్వాత వచ్చిన మాలాంటి వాళ్ళు ఎవరు కూడా దాన్ని క్యాచ్ చేసుకోలేకపోతున్నాం. అదే అప్పుడప్పుడు బాగా అనిపిస్తుంది. మన School కూడా డెవలప్, School, ఊరు అటువంటి ఇన్స్పిరేషన్ అందరిలో ఉంటే డెవలప్ అవుతుందని ఉద్దేశం.
అవునన్న, పెరకరాజన్న కూడా అంటే ప- మా బ్యాచ్ వరకు కూడా మేము తీసుకున్నాం. అప్పటి నుంచి ఇంకా రన్ అయితేనే ఉంది.
అవును, రాజన్న మా మా టెన్త్ నైన్త్ టైంలో అన్న ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే ఏడు గంటలకు ఆరు గంటలకు వచ్చి ఇక్కడ ఇంగ్లీష్ గ్రామర్ చెప్పుడు, మాకు ఇంకా అతని ఎక్స్పీరియన్స్ చెప్పుడు అవన్నీ ఎప్పుడు జరిగేది.
ఆ బుక్స్ కవితలు కూడా చాలా చదివినా అన్న నేను కూడా.
ఇప్పటికీ గుర్తుంది అన్న చేసినవి, అన్న చెప్పినవి, అన్న పడ్డ కష్టాలు అవన్నీ ఇన్స్పిరేషన్ తీసుకొని ఎంతో కొంత చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడ ఉన్నాం. అట్లా ఇన్స్పైర్ ఇక్కడ ఉన్న యూత్ని ఇన్స్పైర్ చేద్దామన్నా కానీ అవకాశాలు లేవు. ఈ చిన్న అవకాశంగా ఇక్కడికి వచ్చిన నాతోని తిరుగుతున్న పిల్లలకు నా అనుభవాల్ని, వాళ్ళు నాకు తెలిసిన సలహాలని ఇస్తున్నా.
పార్టిసిపేషన్ ఎట్లుందన్న? అంటే మీరు చూస్తుర్రు కదా దగ్గరుండి అందరినీ జాయింగ్ అట్లా ఇట్లా తీసుకొస్తారు కదా.
ఓ ఆరు నెలల క్రితం నేను ఒక్కనే మొదలైనా ఇక్కడ. నా తర్వాత నన్ను చూసిర్రు, నన్ను మా నాతో మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడేటోళ్ళు వాళ్ళు. వాళ్ళ ఫీలింగ్ అంటే అన్న పెద్దోడు ఎట్లా మాట్లాడాలని, నేను నేనే మందలిచ్చి ఏమైంది తమ్ముడు ఏం చదువుతుర్రు అని. సో వాళ్ళు నాతోని మిళితమైపోయారు, వాళ్ళకు భయం అనేది పోయింది.
హ్మ్.
వాళ్ళ అవసరాలు ఏంటో నాకు చెప్తుర్రు, నాకు తెలిసినంత నేను చేస్తున్నా. ఇక అవసరం అంటే ఆర్థికంగా సాయం మాత్రమే కాదు, మనకు మన అనుభవాన్ని మన సలహాల ద్వారా ఇచ్చిన చాలు.
అవును.
చాలామంది చదువుకున్న పిల్లలే, కనీస అవసరాలు లేవు. అంటే చదువు అంటే నా చదువు అంటే ఒక చదువు విజ్ఞానం ఒకటే కాదు, నువ్వు ఉన్నావు, Anil, కమలాకర్, ఇటువంటి ఎంతోమంది యువత స్కిల్స్ ఉంటాయి.
అవును.
ఆ స్కిల్స్తో బయటకు రా రావడమే చదువు నాకు తెలిసి. అదే విజ్ఞానం డెవలప్ కావడం, మనిషి ఉన్నతి. సో వీళ్ళందరిలో మంచి టాలెంట్ ఉంది, దాన్ని మనం బయట తేవాలంటే టైం పడుతుంది.
అవునన్న.
వాళ్ళకు కూడా గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళు, ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు కావాలి. ప్రశాంతత అయితే ఉంది. నా నాకు తెలిసిన సలహాలు వాళ్ళకి ఇస్తున్నా. వాళ్ళు వాళ్ళలో కూడా మార్పు ఉంది చాలా వరకు. పిల్లలు ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ నాన్ ఆల్కహాలిక్, వాళ్ళు అన్నీ మాకు ఏం అలవాటు లేవన్నా మేము బాగుపడతామని చెప్పుకునే పిల్లలే, అందరూ చదువుకునే పిల్లలే. వాళ్ళకు వాళ్ళకు తలా ఒక నైపుణ్యం ఉంది, వాళ్ళ వేలో వాళ్ళు వెళ్తారు. వాళ్ళకు ఊరు గురించి సమగ్రమైన పట్టు ఉంది, ఏం చేయాలి అని. అది తెలిసి అండ్ మన గ్రామానికి, వాళ్ళ భవిష్యత్తుకు, రేపటి యువతకు, వాళ్ళ భవితకు అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. నాకు ఇన్స్పిరేషన్ అంటే రాజన్ననే. ఎందుకంటే ఆ రోజుల్లో అసలు ఈ సోషల్ మీడియాలు ఏం రోజుల్లో ఏం ఆశించకుండా, ఏ పబ్లిసిటీ లేకుండా ఆయనకు దోచినంత, ఆయనకు చేయాల్సినంత చేసిండు. అది గుర్తు చేసుకుని చిన్నపాటిగా నాకు తెలిసినంత, నాకు ఆయన ఆయన ఆయనే పెట్టినంత ఆర్థికంగా పెట్టలేను, కాకపోతే నాకు తెలిసిన సలహాలను జస్ట్ ఇస్తున్నా, వాళ్ళు తీసుకుంటారు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు.
హ్మ్.
ఇంకా కూడా చాలా చేయాల్సి ఉంది, వాళ్ళు చేస్తా అంటారు, చేసుకుంటాం అంటారు. అది కూడా మన గ్రామ పెద్దల సహకారంతో. విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళే పిల్లలు చెప్తారు, అన్న మిమ్మల్ని విమర్శిస్తారని బాధపడకండి, మేమున్నాం, ఇది మా కోసమే కదా, ఇప్పుడు కాదంటే ఇంకెప్పటికి కాదు.
హ్మ్.
అంటే ఫ్యూచర్లో ఒక మన గ్రామానికి ఒక గ్రంథాలయాన్ని ఈ పిల్లల సహకారంతో, మన గ్రామ పెద్దల సహకారంతో కట్టాలనుకుంటున్నాం. దాని గురించి చెప్తున్నాను అన్నమాట.
నా బ్యాచ్ అయిపోయి టెన్ ఇయర్స్ అవుతుంది, two thousand nine to ten. నా తర్వాత ఎన్నో బ్యాచ్లు అయిపోయినాయి. నేను ప్రతిరోజు ఇలాగే వస్తా, చూస్తా, కానీ ఒక్కరోజు చూస్తా నాకు కొత్త అనే ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. అరే నాది School, నా నేను చదివిన School అని ప్రతిరోజు సార్లతో కానీ నా ఫ్రెండ్స్తో కానీ వీళ్ళతో గడిపినటువంటి మెమొరీసే నాకు గుర్తుకొస్తాయి. ఒక్కొక్కసారి అనిపిస్తారు అరే నేను ఇంత ఫీ ఎంత మిస్ అవుతున్నా అని, మళ్ళీ ఒకసారి School డేస్ మళ్ళీ వస్తే ఎంత బాగుండు అని. నా ఫ్రెండ్స్ Anil కానీ హరీష్, వేణు వీళ్ళంతా బస్ స్టాండ్ కానీ కోంట్ల ఇటు దగ్గర దగ్గర ఇవన్నీ మేము చిన్నప్పుడు రేణవాళ్ళకు పోతాం, అటు ఇటు పోతాం, చిన్న చిన్న చిలిపి పనులు ఎన్నో చేస్తాం. అవన్నీ చూస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ రిమైండ్ చేసుకుంటే అరే అబ్బా ఎంత మంచిగా ఉండరా డేస్, అలాంటి డేస్ వస్తే ఒకసారి ఎంత మంచిగా ఉండరా అన్న ఒక ఫీలింగ్ వస్తుంది.
సార్లు ఇట్లా ఎవరైనా గుర్తొస్తారా?
సార్లు ప్రతి ఒక్కళ్ళు చదువు పరంగా ఏ విధంగా సపోర్ట్ చేయాలో ఆ విధంగా సపోర్ట్ చేస్తారు, బయట పరంగా సుధా ఏ విధంగా సపోర్ట్ చేయాలో ఆ విధంగా సపోర్ట్ చేస్తారు. అందులో కొంతమంది ప్రసాద్ సార్ కానీ ఈ రాజ్ సార్ కానీ చాలా ఒక.
అన్న, ఈ School దగ్గరికి జాయింగ్కి వస్తారు కదా రోజు, ఏం యాదికి వస్తుంది అన్న? మీది ఏ బ్యాచ్ అసలు? ఇక్కడికి వస్తే ఏం యాదికి వస్తుంది? ఏమన్నా చెప్పురా అన్న, ఒక Video తీస్తున్నా మన School గురించి.
టూ థౌజండ్ ఫోర్ బ్యాచ్ మాది.
ఆ.
School దగ్గరికి వస్తుంటే అప్పటి అన్నీ గుర్తొస్తున్నాయి. అందరు మా ఫ్రెండ్స్ గంగారెడ్డి, రామ్విలాస్, సతీష్, నరేష్ అందరు గుర్తొస్తారు. కాకపోతే అప్పుడు ఇక్కడ చెట్లు తక్కువ ఉండేవి, ఆడుకోవడానికి ఎక్కువ స్పేస్ ఉండేది, కానీ చెట్లు తక్కువ ఉండేవి. ఇప్పుడు చెట్లు ఉండేసరికి మనకి ఎంత ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది. అసలు ఎటు వెళ్ళాలనిపిస్తుంది, ఇక్కడనే ఉండాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంది ఇక్కడ వెదర్. ఇప్పుడు ఇవి ఈ రోజుల్లో ఎవరైనా సరే మనకు స్పోర్ట్స్తోనే ఎక్కువ మనం కాంటాక్ట్ అవుతాం. విలేజ్లో ఇప్పుడు నాకు ఎవరు తెలియదు, వీళ్ళందరూ అక్కడికి వస్తారు. చాలామంది నాకు తెలియదు. శ్రీకాంత్తోని అందరు పరిచయం చేపిస్తే అప్పుడప్పుడు పరిచయం అవుతారు, మళ్ళీ కనెక్షన్ అంతే, అప్పుడప్పుడు ఉంటే అప్పుడప్పుడు ఉంటుంది. ఒకవేళ స్పోర్ట్స్ ఉన్నదనుకో, స్పోర్ట్స్ ఉంటే మనం అందరం కలుస్తాం. ఇప్పుడు డైలీ డైలీ కాకుండా ఒక టూ త్రీ డేస్ ఎప్పుడో ఒకసారి మనకు అందరికీ ఒక కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. ఒకప్పుడు ఇట్లుండేది, స్పోర్ట్స్ వలన ఎక్కడైనా మనం విలేజ్లో Cricket ఆడు, Cricket ఆడడానికి Village మొత్తం వచ్చుడు, Youth అక్కడికి అందరి ఎవరైనా అందరు తెలిసే అక్కడ ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఇప్పుడు అటువంటివి లేదు, అందరు పబ్జి మొబైల్స్కి ఎక్కువ అలవాటు పడిపోయారు Youth మొత్తం. Youth మొబైల్స్ అనే వాడకం తగ్గిస్తే బెటర్. ఎక్కువ అవుట్డోర్ గేమ్స్, ఫిజికల్ గేమ్స్ ఎక్కువ ఆడితే బెటర్. ఎందుకంటే ఫిజికల్ గేమ్స్ అనేటివి బాగా తగ్గించారు. ఫిజికల్ గేమ్స్ ఎంత ఎక్కువ ఆడితే అంత హెల్త్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం డైలీ ఒక ten members fifteen members running పోతారు, ఒక fifty years fifty five years. So ఆ ఏజ్లో అట్లా పోయే కన్నా మనం ఇక్కడ వచ్చి డైలీ ఒక half an hour one hour మనం రన్నింగ్ ఏదో ఒక స్పోర్ట్స్ ఆడితే చాలా బెటర్. అది మన హెల్త్ బాగుంటుంది, మళ్ళీ మనకు మెంటల్గా ఫిజికల్గా మనం ఫీ మనకి ఏ వర్క్ చేసినా ఆ వర్క్లో మనకి ఇది అనేది చూపిస్తుంది. అది చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఓకే అన్న. అప్పుడు మీరున్నప్పుడు సార్లు ఎవరు ఉండే అన్న? అంటే మాకు అప్పుడు అంత గుర్తులేదు.
మేమున్నప్పుడు Balakishan sir, Rajendra Prasad sir, Padma madam, Neeraja madam అప్పుడు ఉండే.
డైలీ మార్నింగ్ వస్తా.
మ్మ్.
ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తే కొంచెం అది వేరే థ్రిల్నెస్. చాలా రోజులు ఇక్కడనే చదువుకున్నా కదా.
మీ ఫ్రెండ్స్ మిస్ అవుతున్నావా?
చాలా మా ఫ్రెండ్స్ని అండ్ క్లాస్ టీచర్ని కూడా చాలా మిస్ అవుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ School దగ్గరికి రండి. అంటే ప్రతిరోజు జాగింగ్, వాకింగ్ అన్నీ కంపల్సరీ చేయండి. Youth దాదాపు అందరు ఇక్కడికి వస్తారు. కంపల్సరీ వచ్చి అది చేస్తే మన హెల్త్ఫుల్గా బాగా ఇంప్రూవ్ ఉంటాం. నెక్స్ట్ ఊరు తరపున మన గ్రంథాలయం అని చెప్పి ఆలోచన ఉంది. దానికి మన ఊరు పెద్దలు కొంచెం సహకరించాలి. Youth దాదాపు అందరూ సపోర్టెడ్గానే ఉన్నారు. సో మనం కూడా కొంచెం ముందుకు వచ్చి మన ఊరు గ్రంథాలయం గురించి కొంచెం ఆలోచించాలి ప్రతి ఒక్కరు. నెక్స్ట్ ఇక్కడ మన School దగ్గరికి రాగానే <laughs> మనకు గుర్తుకొచ్చేది మన స్కూల్లో గడిపిన జ్ఞాపకాలు, టెన్త్ బ్యాచ్.